Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Sir ఏంటి సార్, నిన్న ఏపీలో ఓటర్లందరూ ఒక దండయాత్ర చేసినట్లుగా, సో ఈ మధ్య కాలంలో మనం చూసినట్లయితే ఇంత పోలింగ్ నమోదవడం కూడా చూడలేదు. 80% వరకు నమోదైంది. అర్ధరాత్రి 1 గంట వరకు కూడా క్యూ లైన్లో నిలబడి తాము ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఓటు వేసే వెళ్ళారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చెప్తారు పోలింగ్ సరళికి సంబంధించి?
ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో జనరల్గా రాజకీయ చైతన్యం ఎక్కువగా ఉంటుంది. దానికి తగ్గట్టుగానే జనం పోటెత్తారని అనుకోవాలి. అయితే అదే సమయంలో మీరు గమనిస్తే poor sections, weaker sections, women, old age people వీళ్ళంతా కూడా బాగా ఎక్కువగా టర్న్అవుట్ అయ్యారు. సో న్యాచురల్లీ అది ఆహ్వానించదగ్గ పరిణామం. ఇక దీనివల్ల ఎవరికి అడ్వాంటేజ్ ఎవరికి డిసడ్వాంటేజ్ అన్న చర్చ వస్తుంది. నా అభిప్రాయం అయితే యాజ్ it ఈజ్గా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలమైనటువంటి పాజిటివ్ వే ఉందనేది నా అభిప్రాయం. అయితే తెలుగుదేశం కూటమి కట్టడం, పవన్ కళ్యాణ్ని అడ్డం పెట్టుకుని ఒక వర్గం వారిని ఆకట్టుకోవటం ఇవన్నీ చంద్రబాబు చేయకపోలేదు, చేశాడు. కానీ in spite of that as it ఈజ్గా అయితే జగన్ ప్రభుత్వమే మళ్ళీ తిరిగి రావడానికి అవకాశం ఉందని నాకు అనిపిస్తుంది.
ఓకే, ముఖ్యంగా ఈ ఎన్నికలు బలవంతులకు బలహీనులకు మధ్య జరిగిన ఎన్నికలుగా కూడా రైట్ కొంతమంది చెబుతూ ఉన్నారు.
పేదలకు పెత్తందారులు.
ఎప్పుడూ లేనంతగా పోస్టల్ బ్యాలెట్ లో కూడా 4 లక్షల పైచేలకు ఓట్లు నమోదయ్యాయి. సో అవన్నీ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీసే.
అవును, అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ మొత్తం వ్యతిరేకంగా ఉండాలని ఏం లేదు, కొంత అటు ఇటు ఉన్నా పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు.
ఏం చెప్తారు?
ఇప్పుడు 1985లో ఎన్టీ రామారావు గారు సీఎంగా ఉన్నాడు. అప్పుడు ఆయన 83లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎంప్లాయీస్ రిటైర్మెంట్ ఏజ్ తగ్గించాడు. తగ్గించిన తర్వాత చాలా వ్యతిరేకత వచ్చింది ఎంప్లాయీస్లో. ఆ తర్వాత నాయల్ బాసరారు రావటం, మళ్ళీ వాటిని రీవోక్ చేయటం ఇవన్నీ జరిగినాయి. అయినప్పుడు కూడా ఎంప్లాయీస్లో ఎన్టీ రామారావు అంటే ఒక రకమైన వ్యతిరేకం. పైగా ఆయన కర్నూలులో ఉద్యోగుల తాట తీస్తానన్నాడని ఇట్లా ఏ రకరకాల ప్రచారాలు జరిగాయి. 85లో అంత ఎంప్లాయీస్ వ్యతిరేకించినా కూడా జనమంతా ఎన్టీఆర్కి పట్టం కట్టారు. కాబట్టి ఇక్కడ ఆ స్థాయిలో వ్యతిరేకత ఉందని నేను అనుకోవట్లా. ఎందుకంటే ఒకటి రెండు రోజులు అటు ఇటుగా అయినా సరే జీతాలు ఇచ్చేసాడు, వాళ్ళకి డిమాండ్లన్నీ చాలా వరకు నెరవేర్చారు. అయినా ఇంకా ఒకటి రెండు ఉంటే ఉండొచ్చు. అయితే అసలు వ్యతిరేకత ఉండదంటే ఉంటుంది, అది మానవ మనస్తత్వంలోనే ఉంటుంది. మనకి ఎంత ఇచ్చినా ఇంకా రావాల్సింది రాలేదు అనే ఫీలింగ్లో ఉంటాం. అట్లాగే మన కింద వాడికి ఏదైనా ఇస్తే మనం వాడికి ఎందుకు ఇస్తున్నామని ఫీల్ అవుతాం. అది మానవ మనస్తత్వం, అది మనమేమి ఒకరిని తప్పు పట్టడం కాదు. సో ఆ క్రమంలో ఎంప్లాయీస్ అనేవాళ్ళు ఒక సెక్షను, సో వాళ్ళలో కొంత వ్యతిరేకత ఉన్నప్పటికి కూడా బట్ బండి శ్రీనివాసరావు ఎన్జిఓ అధ్యక్షుడు వాళ్ళంతా కూడా సానుకూలంగా ఉన్నారు గవర్నమెంట్ మీద. సో అది కూడా ప్రభావం కొంత చూపుతుంది కదా. సో దానివల్ల నేను అనుకోవటం 50-50 అయినా కూడా పెద్ద ఇబ్బంది ఉండదు. ఎవరికి వైసీపీకి టీడీపీ కూటమి మధ్య 50-50 అయ్యే అవకాశం ఉంది అనేది నా అభిప్రాయం.
ముఖ్యంగా 2019లో పోస్టల్ బ్యాలెట్ కి సంబంధించి 1,00,000 పైచీలకు మాత్రమే ఓట్లు నమోదయ్యాయి అంటూ కూడా సోషల్ మీడియాలో పెద్ద చర్చ నడుస్తోంది. ఇప్పుడు 4 లక్షల పైచీలకు అయ్యేసరికి
4 లక్షలు ఇప్పుడు మొత్తం 4 కోట్ల మంది ఓటర్లు, 3 కోట్ల చిల్లర ఓటర్లు కదా. సో 3 కోట్ల మందిలో 4 లక్షలు ఎంత శాతం వస్తుంది? సో ఆ రకంగా కూడా చూసుకోవాలి. 4 లక్షల్లో చెరిసగం పడితే నష్టమేముంది, ఎవరికి లాభం లేదు, ఎవరికి నష్టం లేదు. జనసామాన్యం అంతా ఎటు వెళ్ళారనేది ఇంపార్టెంట్.
రైట్. ఇప్పుడు మొన్నే తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు జరిగిన నేపథ్యంలో ఈ పర్సంటేజ్ గురించి ప్రధానంగా చర్చ నడుస్తోంది. ఇక్కడ ఈవినింగ్ అయ్యేసరికి హైదరాబాద్ లాంటి మెట్రోపాలిటన్ సిటీస్ లో కూడా ఎంతవరకు నమోదైందో మనం చూసాం. బట్ ఏపీలో అలా కాదు, చాలా మంది నుంచున్నారు 1 గంట వరకు తమ ఓటు హక్కు వినియోగించుకునేంత వరకు.
అవును, అంటే ఇక్కడ పార్లమెంట్ ఎలక్షన్ జరిగింది, అప్పుడు మొన్న డిసెంబర్లో అసెంబ్లీ ఎలక్షన్ జరిగింది. అప్పుడు పరిస్థితి వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు. ఇక్కడ అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా ఉండటంతో సహజంగానే, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాలు అనేవి చాలా కీలకంగా ఉంటాయి.
ఎస్.
సెంట్రల్ గవర్నమెంట్ అనేది ఇంట్రెస్ట్ ఉన్నప్పటికి కూడా, బట్ ఓటింగ్ ప్యాటర్న్కి వచ్చేసరికి రాష్ట్రంలో immediate government state government. So naturally వాళ్ళకి ఎక్కువ ఆసక్తి ఉంటుంది, ఎక్కువగా ప్రయత్నాలు చేస్తారు. సో అందువల్ల జగన్ గారు అమలు చేసినటువంటి వివిధ స్కీముల మీద ఉన్నటువంటి అభిమానం అనండి, నమ్మకం అనండి, విశ్వాసం అనండి, వాటి వల్ల ఈ పూర్ అనండి, వీకర్ సెక్షన్స్ అనండి, వాళ్ళ టర్న్అవుట్ చాలా ఎక్కువగా ఉంది. చాలా ఎక్కువ అంటే తెల్లారేసరికి వచ్చి ఓటు లైన్లో నిలబడ్డారు. అంటే అదంతా కూడా మోస్ట్లీ, అంటే మొత్తం అందరూ అని మనం చెప్పజాలం, మోస్ట్లీ వాళ్ళంతా కూడా జగన్కి అనుకూలంగా ఉన్నారు అనేటువంటిది ఒక అభిప్రాయం ఉంది. సో అది కరెక్ట్ అయితే జగన్ గారికి వేవ్ అవుతుంది.
ఓకే.
ఒకవేళ అది పూర్తి స్థాయిలో కరెక్ట్ కాకపోయినా జగన్ గారికి మినిమం గ్యారంటీ అయితే ఉందని నేను నమ్ముతున్నా. కనీసం 100 నుంచి 110 మినిమం వస్తాయి. ఆ పైన వేవ్ అయితే ఇంకెక్కువ వస్తాయి, లేకపోతే ఆ రేంజ్లోనే ఉండి గవర్నమెంట్ అయితే జగన్ గారిది వస్తుందని నా అభిప్రాయం.
ముఖ్యంగా పక్కపక్క రాష్ట్రాలలో ఉన్న వాళ్ళు కూడా ఏపీ వెళ్ళేసరికి ఏదో ప్రజలు కోరుకుంటున్నారు, ఏదో ప్రజలు డైరెక్ట్ గా తామేమనుకుంటున్నారో తెలియచేయాలనుకుంటున్నారు. అది డ్రాస్టిక్ చేంజా లేదనంటే మేమందరం ఆయన వెనకాల ఉన్నామని తెలియచేయడమా, ఏంటి?
అంటే అట్లా కాదు, రెండు ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి. ప్రధానంగా కారు వీటిల్లో వెళ్ళిన వాళ్ళు ఎక్కువ మంది టీడీపీ కూటమికి సంబంధించిన వాళ్ళు అనేది ఒక టాక్ ఉంది. అట్లా అని చెప్పి కారులో వెళ్ళిన వాళ్ళల్లో వైసీపీ వాళ్ళు ఉండరని కాదు కదా. అయితే అదే టైంలో ట్రైన్స్, బస్సుల్లో వెళ్ళిన వాళ్ళు అత్యధికులు పూర్ సెక్షన్స్, ఈ ఇళ్లలో పని చేసుకునేవాళ్ళు, చిన్న చిన్న వృత్తులు చేసుకునేవాళ్ళు, వీళ్ళంతా కూడా majority in favour of Jagan. So అక్కడ స్కీమ్స్ వీటన్నింటినీ ఎంజాయ్ చేస్తూ ఇక్కడ కూడా పని చేసుకుంటున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. తర్వాత ఇక్కడ ఉంటూ అక్కడ వాళ్ళకు తల్లిదండ్రులు వాళ్ళంతా కూడా వాలంటీర్లు ఇంటికి వెళ్ళి ఇచ్చేసరికి సేఫ్టీ అనేది వచ్చేసింది వృద్ధులకి. సో ఆ ఎఫెక్ట్ కూడా కొంత ఉంది. సో అందువల్ల ఇక్కడి నుంచి వెళ్ళిన మాట వాస్తవమే, కానీ వెళ్ళిన వాళ్ళు కార్లు ఇటువంటి వాటిలో పెద్ద పెద్ద ఖరీదైన వాహనాలు వెళ్ళిన వాళ్ళు కొంత ఎక్కువ శాతం టీడీపీకి ఉంటే ఉండుండొచ్చు, కాదని మనం అనం, పెత్తందారుల కింద లెక్క కాబట్టి. పూర్ సెక్షన్స్ మాత్రం దాంట్లో మెజారిటీ వైసీపీకి వస్తుంది. సో కారులో నలుగురు వెళ్తారు, బస్సులో 50 మంది వెళ్తారు, మీరు అండర్స్టాండ్ చేసుకోవచ్చు.
రైట్.